Audio Jungle.
కారణంగా ఎవరైతే మన చేనేత కార్మికులు జీవనోపాధి కోల్పోయినారో వారికి ప్రభుత్వం వారు మంజూరు చేస్తున్నారు 50 కేజీలు బియ్యం, అలాగే పంచదార, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు, ఇవన్నీ ఫ్రీగా మీకు ఇస్తారు. ఇది మన మండలానికి సంబంధించి మొత్తం 672 ఫ్యామిలీస్ మనకి ఏడీ హ్యాండ్లూమ్స్ నుంచి మాకు లిస్ట్ వచ్చింది. ఏడీ హ్యాండ్లూమ్స్ లిస్ట్ ప్రకారం 672 మండలానికి వస్తే మన గ్రామానికి సంబంధించి 284 వచ్చినాయి. 284 ఇప్పుడు ఇవాళ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే యాప్ ఇవాళ సాయంత్రంలోగా క్లోజ్ అయిపోద్ది. ఇమీడియట్గా మీ అందరికీ లిస్టు మా విఆర్ఓ చెప్తారు. ఆ విఆర్ఓ ఆ లిస్టు ప్రకారం ఉన్న వాళ్ళకే వస్తుంది. లిస్టు లేదన్నట్టు మాకు తెలీదు. ముందు ఇమీడియట్.
కానీ కొంతమంది ఉంటారు, చాలా మంది ఉంటారు. పుచ్చుకున్న వాళ్ళకేమో ఆయన అయితే పుచ్చుకోవడానికి ఎక్కువ ఏదో తానే సపోర్ట్.
అబ్బా కూర్చున్నాను.
ఇది అలా ఉంచేయండి. ఇంకొక సత్యనారాయణ గారు మీరు చేసుకోండి. వీరమ్మ గురి గారు రెండో వీరమ్మ మీరే.
అటు సంక్షేమానికి ఇటు అభివృద్ధి కోసం కూడా నిరంతరం పాటుపడుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ఇక్కడ శాసనసభ్యులు అవ్వచ్చు, ప్రతి ఒక్క
గొట్టిపట్ల వీరాంజనేయులండి. సలా సావిత్రి అండి.
అంటే మనకి నేలటూరులో ఇంకా ఆగాలి కాబట్టి ఇప్పుడు మనకి మన అంగర 1లో అయితే 96, 2కి అయితే 185 మంది, కాలేరులో 13, కోరుమిల్లో 3, నల్లూరు 47, నేలటూరు 249, పడమరకంటకి 12, టేకి 16, వడ్లమూరు 27, కొల్లూరు 19. మొత్తం మన మండలం 672 కుటుంబాలకి మరి మనకి ఈ బియ్యం, మన ఆయిలు, పంచదార, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, కందిపప్పు ఇవి మనకు రావడం జరిగింది. మరి ఏం చేద్దంటే మనకి కొంత నష్టపోయారని చెప్పి మనకు ఆలోచనతో, అలాగని చెప్పి అన్ని పొలాలు నష్టపోయినాయి కానీ ఎక్కువ రైతాంగం నష్టపోయింది. కానీ మనకి వేవర్స్ కానీ మత్స్యకారులకి ముందు అవకాశం ఇచ్చారు. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.